హాయ్ ఫ్రెండ్స్, సౌత్ కొరియాలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయాయి. నేనిప్పుడు బూసాన్ సిటీలో ఉన్నాను. బూసాన్లో రైల్వే స్టేషన్ ముందు ఇలా ఒక క్రిస్మస్ ట్రీని పెట్టున్నారు. చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారనమాట. కొరియాలో క్రిస్మస్ని వీళ్ళు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి డెకరేషన్స్ చాలా పెట్టుంటారు. ఇంకా కొన్ని చోట్ల స్పీచ్ కూడా ఇస్తుంటారు ఈ మాదిరి.
이천 년 전 이 땅 가운데 오신 예수님, 만민을 위하여 십자가를 지신 그 예수님께서 이제 자신을 위하여.
ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? కొరియా భాషలో బైబిల్ గురించి, జీసస్ గురించి స్పీచ్ ఇస్తూ ఉన్నాడనమాట. ఇంకా కొన్ని చోట్ల పాట కచేరీలు, కొన్ని కొన్ని ఈవెంట్లు ఇలాంటివి కూడా పెట్టుంటారు. ఇంకా బూసాన్లో టూరిస్టుల కోసం వీళ్ళు ఒక స్పెషల్ అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఒక డిస్ప్లే పెట్టి ఒక మెషిను, దీంట్లో మనం బూసాన్లో ఉండే ప్లేసెస్, అక్కడికి ఎలా వెళ్ళాలి అవన్నీ కూడా నీట్గా చూపిస్తారంట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.